ఆరో అధ్యాయంలోంచి మనం గమనించినట్లయితే 6వ అధ్యాయంలో వాళ్ళు ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనప్పుడు వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే మిద్యానీయుల చేతికి అప్పగింపబడతా వచ్చినారు. అప్పగింపబడినప్పుడు మిద్యానీయులు వాళ్ళు మనం చూసినట్లయితే వాళ్ళ గురించి వాళ్ళ దండు ఎంత ఉందంటే మిడతల దండులాగా ఉంది అని రాయబడతా వచ్చింది. అంటే చాలా మంది ఉంటా వచ్చినారు అని వాళ్ళ గురించి రాయబడతా వచ్చింది అనమాట. అనేక మంది అంటే గొప్ప సైన్య సమూహము వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాటి మాటికి వచ్చి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే ఈ యొక్క ఇశ్రాయేలీయులని వారి యొక్క వారిని వారి పంటల్ని అన్నింటినీ కూడా నాశనం చేస్తా వచ్చినారు. అయితే వీళ్ళు మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించకుండా వాళ్ళు చేసుకున్నటువంటి ఆ యొక్క బండ సందుల్లో కానీ కొండ సందుల్లో వాళ్ళు ఆశ్రయం ఉండడానికి వెళ్తా వచ్చినారు. అయినప్పటికీ కూడా అవేవి కూడా వాళ్ళని ఆపలేకపోతా వచ్చినాయి. ఎప్పుడైతే వాళ్ళు యెహోవాకు మొరపెట్టుకుంటా వచ్చినారో అప్పుడు దేవుడు వాళ్ళ యొక్క మొరను ఆలకించినప్పుడు వాళ్ళకి అప్పుడు దేవుడు వాళ్ళ మొరను ఆలకించి వాళ్ళందరి మధ్యలో నుంచి గిద్యోనును ఏర్పాటు చేసుకుంటా వచ్చినాడు. గిద్యోనును ఏర్పాటు చేసుకుని గిద్యోను కూడా బలపరుస్తా వచ్చినాడు. మనం చూస్తా వచ్చినాము ఏ విధంగా యెహోవా ఆత్మ గిద్యోను మీదకి వచ్చింది అని మనం 6వ అధ్యాయం 34 వచనంలో మనము రాయబడతా వచ్చింది. కాబట్టి దేవుని ఆత్మ గిద్యోను మీదకి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన బలం పొందుకున్నటువంటి వాడే అనేకుల్ని సమకూర్చుకొని ఆయన వెళ్తా వచ్చినాడు. వెళ్ళినప్పుడు 7వ అధ్యాయంలో మొదటి భాగంలో మనం గమనించినట్లయితే వాళ్ళు ఎంతమంది వెళ్తా వచ్చినారంటే ఇక్కడ లెక్క ప్రకారము 3వ వచనంలో మనం చూసుకున్నట్లయితే 22,000 మంది, అంటే వచ్చినటువంటి వారిలో 22,000 మంది తిరిగి వెళ్ళిపోయినారని రాయబడతా వచ్చింది. తర్వాత 4వ వచనంలో 10,000 మంది నిలిచి ఉండగా అనుంది. అంటే అక్కడ ఒక 22,000 మంది, ఇక్కడ 10,000 మంది, అంటే దాదాపు 32,000 మంది వాళ్ళు ఇశ్రాయేలీయులందరూ కూడా గిద్యోనుతో కూడా వచ్చి వాళ్ళు ఏం చేయాలనుకుంటా వచ్చినారంటే మిద్యానీయుల్ని దండెత్తి వాళ్ళని ఎదుర్కోవాలని వెళ్తా వచ్చినారు. కానీ దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు చాలా వేరుగా ఉంటాయి. దేవుడు అంటే ఇక్కడ వాళ్ళకి చాలా వాళ్ళకి కరాఖండిగా చెప్తా వచ్చినాడు. ఏమని చెప్తా వచ్చినాడంటే ఇక్కడ మీ బలం కాదు, నేను నా బలం చూపిస్తాను అని చెప్తా వచ్చినాడు అనమాట. కాబట్టి వాళ్ళ దేవుని బలము చూపించడానికి అంటే ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే మొట్టమొదటిగా 22,000 మంది, 32,000 మందిలోంచి 22,000 మంది వెళ్ళిపోతా వచ్చినారు. తర్వాత 10,000 మందిలోంచి టోటల్ గా మనం గమనించినట్లయితే కేవలం 300 మందిని మాత్రమే ఏర్పరచుకుంటా వచ్చినాడు కదా. కాబట్టి అది ఎక్కడ రాయబడతా వచ్చిందంటే 6వ వచనంలో, చేతితో నోటికి అందించుకుని గతికిన వారి లెక్క 300 మంది, మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మును రక్షించెదను కదా. కాబట్టి గతికినటువంటి 300 ద్వారా మాత్రమే మిమ్మల్ని రక్షిస్తా కదా. కాబట్టి ఎందుకంటే ఇదేదో ఇశ్రాయేలీయుల బలం కాదు, లేకపోతే గిద్యోను బలం కాదు, ఇంకొకరి బలం కాదు, కేవలం ఇది దేవుని యొక్క బలము ద్వారానే వీళ్ళు జయించబడతా వచ్చినారు, జయిస్తా వచ్చినారని దేవుడు తను తాను అంటే వాళ్ళకి బయలుపరుచుకుంటా వచ్చినాడు. అంటే ఇది కేవలం నా బలం ద్వారానే, మీరు దేన్ని బట్టి మీరు అతిశయించకూడదు అని వాళ్ళకి ఆ విధంగా వాళ్ళకి గుర్తు చేస్తా వచ్చినాడు అనమాట. అందుకే కేవలం 300 మందిని మాత్రమే ఎన్నుకుంటా వచ్చినాడు కదా. దేవుని యొక్క శక్తి అటువంటిది. కాబట్టి మనం జీవితాల్లో కూడా చూడండి, 32,000 మంది ఎక్కడ, అక్కడి నుంచి 300 మంది ఎక్కడ అంటే, ఇక్కడ ఒక పక్క మిద్యానీయుల దండు చూస్తే వాళ్ళు లెక్కలేనంత మందిగా ఉంటా వచ్చినారు, మిడతల వలె ఉంటా వచ్చినారు. అయినప్పటికి కూడా వీళ్ళని 300 మందిని మాత్రమే ఏర్పరచుకొని దేవుడు మాట ఇస్తా వచ్చినాడు. ఏమని మాట ఇస్తా వచ్చినాడు అంటే, మిమ్మల్ని ఈ 300 మంది ద్వారా మిమ్మల్ని రక్షిస్తాను అని మాట ఇస్తా వచ్చినాడు కదా. కాబట్టి దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ఇదివరకే ఇశ్రాయేలీయులు ఈ విషయాన్ని వాళ్ళు చూస్తా వచ్చినారు, వాళ్ళు అనుభవపూర్వకంగా పొందుతా వచ్చినారు. కానీ ఇప్పుడు ఈ తరము మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథంలో అనేక సార్లు రాయబడతా వచ్చింది. ఆ తరం అంతా నశించిపోయి దేవుణ్ణి ఎరగనటువంటి తరం ఒకటి వచ్చిందని రాయబడతా వచ్చింది. కాబట్టి ఈ తరానికి కూడా దేవుడు తన యొక్క బలాన్ని లేకపోతే తనేంటో చూపించడానికి కేవలం 300 మందిని మాత్రమే ఏర్పరచుకొని వాళ్ళని మళ్ళీ 3 గుంపులుగా చేస్తా వచ్చినాడు కదా. కాబట్టి 100 మంది, 100 మంది, 100 మంది 3 గుంపులుగా మాత్రమే చేస్తా వచ్చినాడు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు దేవుడు మనం గమనించినట్లయితే దేవుడు ఆ యొక్క అంటే యెహోషువతో కూడా ఉండి ఎన్ని యుద్ధాలు జరిగించి అనేక రకాలుగా అంటే వారితో కూడా ఉండి వారి పక్షాన యుద్ధం చేసి వారికి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశాన్ని వాళ్ళకి అప్పగిస్తా వచ్చినాడు. అంతేకాదు వాళ్ళకి పంచి పెడతా వచ్చినాడు అవన్నిటిని కూడా. కాబట్టి వీళ్ళు ఆ యొక్క దేవుని యొక్క బలాన్ని మర్చిపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు, లేకపోతే దేవుని మీద ఆధారపడలేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అందును బట్టి దేవుడు ఏం చేస్తా ఉంటున్నాడంటే వాళ్ళకి చూపిస్తా ఉంటున్నాడు, ఇది నా బలము, కేవలం 300 మందితో మీకు విజయాన్ని దయచేస్తాను, రక్షణ దయచేస్తాను అని ఆయన వాళ్ళకి చెప్తా వచ్చినాడు. చూడండి, దేవుని యొక్క శక్తి అటువంటిది, దేవుడి బలం అటువంటిది.
కాబట్టి ఇక్కడ అనేకమైనటువంటి సందేహాలు ఉండవచ్చు వాళ్ళకి. 300 మందితో మేము అంతటి మందిని ఎట్లా జయించగలమని వాళ్ళు అనుకుంటా ఉండవచ్చు. కానీ గిద్యోను అయితే ఎక్కడా కూడా మనం గమనించినట్లయితే ఈ మాటల్లో గిద్యోను కూడా ఎక్కడ భయపడినటువంటి వాడుగా, లేకపోతే సంకోచించినటువంటి వాడుగా, లేకపోతే దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క శక్తి మీద నమ్మకం లేనటువంటి వాడిగా ఎక్కడ కనిపించలే మనకు. ఎందుకంటే ఆల్రెడీ గిద్యోను ఏం చేస్తా వచ్చినాడంటే దేవుణ్ణి పరీక్షిస్తా వచ్చినాడు. 6వ అధ్యాయంలోనే మనం అది చూడవచ్చు. అనేక మార్లు దేవుణ్ణి పరీక్షిస్తా వచ్చినాడు. నువ్వు నిజంగా నాకు ఇశ్రాయేలీయులకి, నా ద్వారా ఇశ్రాయేలీయులకు విజయం ఇస్తానంటే నువ్వు ఇది ఇది చెయ్యని అనేక మార్లు దేవుని పరీక్షించినప్పుడు, దేవుడు ఆ విధంగా చేసినప్పుడు గిద్యోను ఎంతగానో బలం నొందినటువంటి వాడిగా, విశ్వాసంతో ముందుకెళ్ళినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుని బట్టి మనం 19వ అధ్యాయ వచనంలోంచి మనము చూస్తే వాళ్ళు ఆ విధంగా మిద్యానీయుల మీదకి దండెత్తడానికి వెళ్తా వచ్చినారు. ఇక్కడ వాళ్ళు 300 మంది మాత్రమే దండెత్తినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. కాబట్టి చూడండి, అక్కడ అదే మనం చూస్తా రావచ్చు. వాళ్ళు ఏం చేసినారంట, నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మందియు దండుపాలెము కొట్టకొనకు పోయి బూరలను ఊది తమ చేతుల్లోనున్న కుండలను పగులగొట్టిరి. అట్లు ఆ 3 గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగులగొట్టి ఎడమ చేతుల్లో దివిటీలను కుడి చేతుల్లో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. కాబట్టి ఇక్కడ నడిజాము అంటే వాళ్ళకి ఇశ్రాయేలీయులకి బేసిక్గా మనం గమనించినట్లయితే they divided their day into three segments. నడిజాము అంటే it's a midnight actually. గమనించినట్లయితే ఇది మిడ్ నైట్ కాబట్టి వీళ్ళు మిడ్ నైట్ వెళ్తూ ఉంటున్నారు అనమాట. వాళ్ళు వెళ్ళి ఏం చేస్తూ ఉంటున్నారంటే దండుపాలెం కొట్టుకొని పోయి బూరలను ఊది తమ చేతిలో నున్న కుండలను పగులుగొట్టిరి. మనము కింది వచనాల్లో మనం గమనించినట్లయితే 16 ఆ వచనాల్లో వాళ్ళు ఒట్టి కుండను అని వాళ్ళు ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బూరను, ఒట్టి కుండను, ఆ కుండల్లో దివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లనను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. కాబట్టి ఇక్కడ మనము లాస్ట్ వీక్ కూడా మనం వింటా వచ్చినాం, ఆ కుండలు ఎవరంటే మనమే అని మనం వింటా వచ్చినాం కదా. ఆ కుండలు ఎవరు? మనమే. కాబట్టి దేవుడు మనలో ఏం నింపుతా వచ్చినాడు? దివిటీలు, దేవుని ఆత్మను పెడతా వచ్చినాడు. అంతేగా దేవుని యొక్క వాక్యాన్ని మనలో నింపుతా వచ్చినాడు కదా. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ నింపబడినటువంటి మనము ఏం చేయబడాలంటే మనం పగలగొట్టబడాలి. అంటే we have to be broken in our life. అంటే మనము ఈ పగలగొట్టడం అంటే దేనికి సాదృశ్యంగా ఉందంటే it represents humbleness. అంటే we have to be broken కదా. అందుకే మనం అనేక సందర్భాలు మనం చూడవచ్చు, విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆయన ఏం చేస్తాడంట, లక్ష్య పెట్టేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు కదా. అంతేకాదు మనం యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ యొక్క విరిగిపోయినటువంటి పాత్రని ఆయన అందంగా తీర్చిదిద్దేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి మనము విరిగిపోయినటువంటి వారంగా ఉంటూ రావాలి. మన జీవితాల్లో మనము విరిగి నలిగినటువంటి హృదయం, లేకపోతే విరిగినటువంటి జీవితం, పగిలినటువంటి జీవితం కలిగేటువంటి వారంగా మనం ఉంటాం. We have to be humble కదా. ఈ మనలో ఆయన వాక్యాన్ని, ఆత్మని నింపినాడు. నింపినటువంటి దేవుడు మనం ఎట్లా ఉండాలంటే we have to be humble కదా. నేను అనేటువంటిది మన జీవితాల్లో చచ్చిపోయేటువంటిదిగా ఉంటురాలి. అందుకే మనము మత్తయి సువార్తల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు అదే చెప్తా వచ్చినాడు. ఏమని చెప్తా, మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని చెప్తా వచ్చినాడు. అంటే మనము నేను అనేటువంటిది మన జీవితాల్లో చచ్చిపోయేటువంటిదిగా ఉంటురాలి. ఎప్పుడైతే మన జీవితాలు, అందుకే చూడండి, ఎప్పుడైతే వీళ్ళు ఆ కుండలను పగలగొట్టి బూరలను ఊది వాళ్ళ దివిటీలను చేతిలో పట్టుకొని వెళ్తా వచ్చినారో, ఏమని మాట్లాడుతా వచ్చినారంటే యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము. అంటే ఇది మా ఖడ్గం కాదు, ఇది ఎవరి ఖడ్గము? దేవుని ఖడ్గము. మేమేమి లేదు, we are nothing, we are less people కదా. వాళ్ళు అంత ఆ మాట అదే చెప్తా ఉందన్నమాట. అంటే ఇదంతా కూడా దేవుందే, ఇదంతా యెహోవాదే, ఇదంతా దేవుందే. కాబట్టి యెహోవా ఖడ్గమే ఇది. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు ఆ మాట పలుకుతా వచ్చినారో, ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ యొక్క కుండల్ని బద్దలు చేసుకుంటా వచ్చినారో, వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు తగ్గించుకుంటా వచ్చినారో, అప్పుడే వాళ్ళకి ఏం కలుగుతా వచ్చిందంటే విజయం కలుగుతా వచ్చింది కదా. అక్కడంతా తారుమారు కన్ఫ్యూజన్ అవుతా వచ్చింది. ఒకరికొకరు పొడుచుకుంటా వచ్చినారు. మిద్యానీయులు వాళ్ళ దండును వాళ్ళే పొడుచుకుంటా వచ్చినారు. ఆ విధంగా వాళ్ళు పారిపోయినారంట, వీళ్ళు తరుముకుంటా వచ్చినారు. చూడండి, 300 మంది అంతమంది సేనను తరుముకుంటా వచ్చినారు. ఎందుని బట్టి అంటే ఎప్పుడైతే వాళ్ళ జీవితాల్లో ఆ కుండలు బ్రద్దలైపోతా వచ్చినాయో, ఎప్పుడైతే తమను తాము తగ్గించుకుంటా వచ్చినారు, తగ్గించుకొని ఇదంతా మాది కాదు యెహోవాదే, యెహోవా ఖడ్గమే గిద్యోను ఖడ్గం కదా. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళ మాటలు చెప్తా వచ్చినారో అప్పుడే వాళ్ళ జీవితాల్లో విజయాలు చూస్తా వచ్చినారు కదా. అందుకే వాళ్ళు వాళ్ళందరినీ కూడా తరుముతా వచ్చినారని ఇక్కడ రాయబడతా వచ్చింది. 22, 23 వచనాల్లో ఆ 300 మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలోను ప్రతివాని ఖడ్గమును వాని పొరుగువాని మీదకి త్రిప్పెను కదా. ప్రతివాని ఖడ్గం ఏం చేసినాడంట, వాళ్ళ పొరుగువాని మీదకే తిప్పినాడంట. తిప్పినప్పుడు దండు శరారాతు వైపున్న బెత్షితా వరకు, తబ్బాతు నొద్దనున్న అబ్లెహెమోల తీరము వరకు పారిపోగా నఫ్తాలి గోత్రములో నుండి, ఆషేరు గోత్రములో నుండి, మనష్షే గోత్రం అంతటిలో నుండి పిలిపింపబడిన ఇశ్రాయేలీయులు కూడుకొని మిద్యానీయులను తరిమినారంట కదా. కాబట్టి ఎంత గొప్ప విజయం చూడండి. అంటే కేవలం 300 మంది, చూడండి ఎంతమందినంటే 7వ అధ్యాయం 12వ వచనం, మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి, వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. అంటే you can't be able to count also. అంటే మనము లెక్కించలేనంత మంది ఉంటా వచ్చినారు, మిడతల వలె ఉంటా వచ్చినారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరినీ కూడా కేవలం ఈ 300 మంది తరుముతా వచ్చినారు. అంత గొప్ప శక్తిని పొందుకుంటా వచ్చినారు. అంత గొప్ప శక్తి దేవుడు వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి ఆ శక్తి వస్తా వచ్చిందంటే, ఎప్పుడైతే వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు, ఎప్పుడైతే ఆ కుండల్ని పగలగొడతా వచ్చినారు. కుండల్ని పగలగొట్టి వాళ్ళు ఏమంటా వచ్చినారంటే, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, మాదేం లేదు, we have surrendered ourselves to God. మేము మమ్మల్ని మేము దేవునికి సమర్పించుకుంటా ఉన్నాం. లేకపోతే subjection, they have come under subjection of God. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకి, దేవుని కిందికి వాళ్ళు వస్తా వచ్చినారో, దేవుని యొక్క అధికారం కిందికి వాళ్ళు వచ్చినారో, అప్పుడు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు గొప్ప విజయాన్ని చూసినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అంతేకాదు, మనం 24, 25 వచనాల్లో మనం చూసినట్లయితే వాళ్ళు మిద్యానీయులైనటువంటి అధిపతులు ఓరేబు, జయేబు వాళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళిద్దరిని సంహరించినారు. సంహరించి వాళ్ళ తలల్ని ఎక్కడికి తీసుకుపోయినారంటే యోర్దాన్ అవతలి గిద్యోను వద్దకి తీసుకొని పోయినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. కాబట్టి అంత గొప్ప విజయాన్ని దేవుడు వాళ్ళకి అనుగ్రహిస్తా వచ్చినాడు. ఎప్పుడంటే వాళ్ళ జీవితాల్లో ఎప్పుడైతే పగిలిపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు, లేకపోతే ఎప్పుడైతే వాళ్ళ జీవితాలు తగ్గించుకుంటా వచ్చినారో, కాబట్టి అప్పుడే వాళ్ళకి విజయం కలుగుతా వచ్చింది. కాబట్టి మనం కూడా దేవుడు మనల్ని ఏర్పరచుకుంటా వచ్చినాడు కదా. ఇక్కడ 300 మందిని ఏర్పరచుకున్నట్టు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎంతమంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు? 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు కదా. ఆ 12 మందిలో కూడా ఒకరు ఎవరు? యూదా ఇస్కరియోతు. యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగిస్తా వచ్చినాడు కదా. అప్పగించి అందరూ ఏమనుకుంటా వచ్చినారంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ కలువరి శిలువ పైన ఓడిపోయినాడని అనుకుంటా కదా, ఓడిపోయినాడేమో అని అనుకుంటా వచ్చినాడు. కానీ ఆయన పాపం మీద, మరణం మీద విజయం పొందుతా వచ్చినాడు. ఆయన పొందడం మాత్రమే కాదు, మనకు కూడా విజయం కలగజేస్తా వచ్చినాడు. మనకందరికీ పాపం మీద, మరణం మీద విజయం కలగజేస్తా వచ్చినాడు. కాబట్టి ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారికి అంత గొప్ప విజయం వస్తా వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్నంతసేపు కూడా ఎంతగా తగ్గించుకుంటా వచ్చినాడంటే, నేను కేవలం తండ్రి చిత్తాన్ని చేయడం మాత్రమే వచ్చిన, చేయడానికే వచ్చిన అని చెప్తా వచ్చినాడు కదా. Has done God's will.
పర్ఫెక్ట్ గా గాడ్స్ will చేస్తా వచ్చినాడు తన జీవితంలో కదా. అందుకే గెత్సెమనే తోటలో ఆయన అంటా వచ్చినాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఏమని అంటా వచ్చినాడంటే, ప్రభువా నేను ఇది భరించలేనంత భారంగా ఉంది, అయినను నీ చిత్తమే జరిగించును గాక, నీ చిత్తమే జరుగును గాక అంటా వచ్చినాడు. కాబట్టి ఎంత బాధ ఉన్నప్పటికీ, ఎంత భారంగా ఉన్నప్పటికీ, ఎంత వేదన ఉన్నప్పటికీ కూడా ఆయన ఆ యొక్క దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు, తగ్గించుకున్నటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు, ఎక్కడా కూడా హెచ్చించుకోలే. కాబట్టి ఆ విధంగా జీవిస్తా వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకుంటా వచ్చినాడు. 12 మందిని ఏర్పరచుకున్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నప్పుడే ఈ 12 మందిని అనేక రకాలుగా అనేక ప్రదేశాలకు పంపించినాడు వాళ్ళని. దేనికి? మీరు కూడా వెళ్ళి ఏం చేయమన్నాడు? నా నామం పేరట దయ్యాలని రోగుల్ని స్వస్థపరచండి అని వెళ్ళినప్పుడు వాళ్ళు తిరుక్కొని వచ్చినారు. ఏమని తిరుక్కొని వచ్చినారు? దయ్యాలను ఎలగొట్టలేకపోయినారు, ఎవరిని స్వస్థత పొందలే, వారి ద్వారా ఎవరికి స్వస్థత కలగలేకపోతా వచ్చింది కదా. వాళ్ళ జీవితాల్లో ఇంకా కంప్లైంట్స్ వచ్చినాయి వాళ్ళ మీద. ఏమని కంప్లైంట్స్ వచ్చినాయి అంటే, మీ శిష్యుల దగ్గరికి వెళ్తే మమ్మల్ని స్వస్థత చేయమంటే మమ్మల్ని స్వస్థత చేయలేకపోతా వచ్చినారు, దయ్యాలు వెళ్ళగొట్టమంటే దయ్యాలు వెళ్ళగొట్టలేకపోతా వచ్చినారు అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళని చూసి వాళ్ళని ఆయన అవిశ్వాసులారా అని అంటా వచ్చినాడు. అంతేకాదు, కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు మీరు అని చెప్తా వచ్చినాడు కదా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతా వచ్చినాడు, అపోస్తుల కార్యముల్లో మనం గమనించినట్లయితే వాళ్ళు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి ఆయన వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళ హృదయాలు ఏమైపోతా వచ్చినాయంటే, they have been broken. Hard hearts ఏమైపోతా వచ్చినాయంటే విరిగిపోతా వచ్చినాయి. అందును బట్టి మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యంలో 4వ అధ్యాయంలో ఈ పేతురు యోహాన్లు అంత గొప్ప కార్యం చేయగలుగుతా వచ్చినారు కదా. వాళ్ళు ఆ యొక్క అద్భుతాన్ని చేయగలిగినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. అందుకే మనం చూడండి, మనం ఇక్కడ చూడవచ్చు, వీళ్ళు ఇక్కడ ఒక మనిషిని స్వస్థపరిచినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో 5వ వచనం నుంచి, 4వ అధ్యాయం 5వ వచనం. మరునాడు వారు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నయు, కైపయు, యోహాన్ను, అలెక్సంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండిరి. వారు పేతురును యోహాన్ను మధ్యన నిలవబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసితిరని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఈ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందెనని నేడు మమ్మును విమర్శించుచున్నారు కనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున్నే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. చూడండి, అది వాళ్ళ స్టేట్మెంట్. ఏంటి వాళ్ళ స్టేట్మెంట్? మేం చేయలే కదా, ఇది నా గొప్పతనము పేతురు అనలే, ఇది నేను చేసినా లేకపోతే నేనే చేసినా, యోహాన్ చేసినాడు లేకపోతే అని అనలే. ఏమని అంటా వచ్చినాడంటే చూడండి, మీరందరూ ఇశ్రాయేల్ ప్రజలందరూ తెలుసుకోవాల్సినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొందినాడు. కాబట్టి ఇది మేం చేసింది కాదు, ఇది మా స్వస్థత కాదు, లేకపోతే మేము చేసినటువంటిది కాదు, ఇది యేసుక్రీస్తు ప్రభువారి నామములో జరిగింది, ఆయన నామంలో జరిగినటువంటి స్వస్థత కదా. వీళ్ళు they have been broken, అంటే వాళ్ళు నలగొట్టబడతా వచ్చినారు, విరగొట్టబడతా వచ్చినారు. ఎప్పుడైతే వారి జీవితాల్లో వాళ్ళు విరిగిపోతా వచ్చినారో అప్పుడే వారి జీవితాల్లో ఏంటంటే వాళ్ళు అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తా వచ్చినారు, అనేక మంది రక్షించబడతా వచ్చినారు. కాబట్టి చూడండి, 4వ అధ్యాయం మొదటి వచనాల్లో కూడా మనం చూస్తే అదే ఉంటది. అపోస్తల కార్యం 4వ అధ్యాయం మొదటి వచనం, వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానమును కలుగవలనని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకి వచ్చి వారిని బలాత్కారంగా పట్టుకుని సాయంకాలమైన మరునాటి వరకు వారిని కావలిలో ఉంచి వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి అని రాయబడుతుంది. కాబట్టి వారు వాక్యం చెప్పినట్టు అనేకులు నమ్మినారంట కదా. ఇంకా 13వ వచనంలో అంటా ఉన్నారు, వీరు అసలు విద్య లేనటువంటి పామరులే, వీళ్ళకి ఇంత గ్రహింపు ఎక్కడి నుంచి వస్తా వచ్చింది కదా. కాబట్టి ఇంత గ్రహింపు, ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వస్తా వచ్చింది కదా. కాబట్టి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఏర్పరచుకుంటా వచ్చినాడు. ఏర్పరచుకున్న తర్వాత వారు ముందంతా కూడా వాళ్ళు ఆ యొక్క విరిగినటువంటి వారిగా లేరు. ఎప్పుడైతే వాళ్ళ జీవితాల్లో విరిగిపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారో అప్పుడే వాళ్ళ జీవితాల్లో అద్భుతాలని, ఆశ్చర్యకార్యాలని వాళ్ళు జరిగించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి మనం కూడా దేవుడు ఈ లోకములో మనం కూడా ఉంటా వచ్చినాం, పాపములో ఉంటా వచ్చినాం, మరణానికి పాత్రులంగా ఉంటా వచ్చినాం. అటువంటి మనల్కి ఆయన విజయం కలగజేస్తా వచ్చినాడు. ఆయన ఆ కలువరి శిలువలో చనిపోవటం ద్వారా పాపం మీద విజయం, మరణం మీద విజయం మనకు కలగజేస్తా వచ్చినాడు. మనల్ని కూడా ఆయన ఏర్పరచుకుంటా వచ్చినాడు కదా. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మకుండా ఉన్నట్లయితే చూడండి, ఈ అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 12వ వచనంలోనే చాలా చక్కగా రాయబడతా వచ్చింది. మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కాబట్టి ఏ నామములో కూడా రక్షణ లేదు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములో మాత్రమే రక్షణ ఉంది.
కాబట్టి ఆయనే ఆ యొక్క మరణాన్ని జయించినాడు, పాపాన్ని జయించినాడు. ఆ కల్వరి శిలువలో నీ కొరకై నా కొరకై ఆయన చనిపోయి రక్తం చిందించి ఆయన నామము ద్వారానే, ఆయన నామములోనే రక్షణ ఉంది, ఇంకెక్కడ రక్షణ లేదు. కాబట్టి మనం కూడా ఆ యొక్క పాపం ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోకుండా ఉన్నట్లయితే, ఇంకా ఇంకా సంకోచిస్తూ ఉంటే దేని కొరకైనా, లేకపోతే లే తర్వాత చూద్దాంలే అని అనుకుంటా ఉన్నట్లయితే, that is not, అంటే ఇంకా సమయం లేదు. మీరు చూడండి, you are seeing things now కదా. దేశాలు దేశాలు కూడా, అంటే మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో అనేక చోట్ల యేసుక్రీస్తు ప్రభువారు రాకడ గూర్చినటువంటి సంగతులు చెప్పబడతా వచ్చినాయి. అంటే అనేక దేశాల్లో భూకంపాలు వస్తాయి, యుద్ధాలు గురించినటువంటి సంగతులు మీరు వింటారు. ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది కదా. ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా అవే. రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా భూకంపాలు లేకపోతే ఇవే కదా. ఈ జస్ట్ 1 వీక్ బ్యాక్ నుంచి దాదాపు ఒక 15-20 కంట్రీస్ వణికిపోతా ఉన్నాయి. ఎందుకు? ఈ భూకంపము, సునామీ వస్తుందేమో అని. They are vacating their people. కాబట్టి దేవుని రాకడ సమీపంగా ఉంది. ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి we have to be prepared. కాబట్టి ఒకవేళ ఇంకా నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, this is the right time, you have to pitch in. ఆయన నామములోనే రక్షణ ఉంది, ఇంకెక్కడా రక్షణ లేదు. కాబట్టి అంతేకాదు, మనల్ని మనము రక్షించబడినటువంటి మనం కదా, మనం కూడా we have to be broken కదా. మనల్ని ఏర్పరచుకుంటా వచ్చినాడు ఆయన కదా. మనము ఈ లోకంలో ఉన్నప్పుడు మనము విరిగి నలిగినటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఆయన చిత్తానుసారంగా మనం జరిగించేటువంటి వారంగా ఉంటూ రావాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా ఉంటామో అప్పుడే మనము విజయాన్ని పొందుకునేటువంటి వారంగా ఉంటూ వస్తాం. దేని మీద విజయం? అనేకమైనటువంటి వాటి మీద విజయం. రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు అనేక రకాలైనటువంటి విజయాలు, అంటే అక్కడ ఆయన he told about lot of things. అంటే చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రికలో 7వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే శరీరము తర్వాత ఆ యొక్క శరీరం మీద విజయము కదా. పాపము ఏలాలని చూస్తా ఉంది అని చెప్తా వస్తాడు అనమాట. కాబట్టి వీటన్నిటి మీద కూడా మనకు విజయం కలగాలి అంటే మనం ఏం చేయాలంటే we have to be broken. మనం మొట్టమొదటిగా మనం పగలగొట్టబడాలి, విరగ్గొట్టబడాలి. విరిగి నలిగినటువంటి హృదయం, హంబల్నెస్ కావాలి మన జీవితాల్లో కదా. మనము దేనిని బట్టి కూడా అతిశయించేటువంటి వారంగా మనం ఉండకూడదు కదా. అందుకే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో చూడండి, మొదటి అధ్యాయము 31వ వచనం, మొదటి అధ్యాయము 31వ వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలనని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను కదా. కాబట్టి అతిశయించాలంటే మనం ఎవరిని బట్టి అతిశయించాలి? ప్రభువు బట్టే, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టే మనం అతిశయించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఎందుకంటే ఆయన మూలంగానే మనకి ఏమేమి వచ్చినాయంట? జ్ఞానం వచ్చింది, నీతి వచ్చింది, పరిశుద్ధత వచ్చింది, విమోచనం వచ్చింది. ఇశ్రాయేలీయులకు కూడా దేవుని మూలముగానే ఏమొచ్చింది? జ్ఞానం వచ్చింది కదా. ఎటువంటి ఏం జ్ఞానం వచ్చింది? ఎట్లా మిద్యానీయులను దండెత్తాలి అనేటువంటి జ్ఞానం వాళ్ళకి ఎవరి ద్వారా కలిగింది? దేవుని ద్వారానే కలిగింది. వాళ్ళ సొంత జ్ఞానం కాదు అది, దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం కదా. వాళ్ళకి ఆ యొక్క విమోచనం ఎట్లా వచ్చింది? వాళ్ళకి మిద్యానీయుల నుంచి దేవుని ద్వారానే వచ్చింది. దేవుడే వాళ్ళకి విమోచన కలగజేస్తా వచ్చినాడు, ఇంకెవ్వరు కాదు, వాళ్ళ శక్తి కాదు, ఏమి కాదు కదా. కాబట్టి మనం కూడా మనము ఎవరి ఎందు అతిశయించాలంటే ప్రభువునందే మనం అతిశయించాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా అందుకే ఆయనే మనకు జ్ఞానం ఇచ్చేటువంటి వాడు, ఆయనే మన నీతి, ఆయనే మన పరిశుద్ధత, ఆయనే మన విమోచన. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు we have lot of enemies. మన జీవితాల్లో కూడా అనేకమైనటువంటి శత్రువులు మనం రోజు ఎదుర్కొంటా వస్తాం కదా. It might be our flesh, మన శరీరం కావచ్చు, లేకపోతే ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, లోకములో ఉన్నటువంటి సంగతులు కావచ్చు కదా, అనేకమైనటువంటి సాతాను కావచ్చు. వీటన్నిటి నుంచి కూడా మనం ఎదుర్కోవాలి. ఈ లోకములో మనం యుద్ధరంగంలోనే ఉన్నాం. వీటన్నిటి మీద మనం విజయం పొందాలంటే మనం ప్రభువునందే అతిశయించేటువంటి వారంగా ఉంటూ రావాలి. అంతేకాదు మనము విరగబడినటువంటి జీవితం అంటే బ్రోకెన్నెస్, ఆ యొక్క బ్రోకెన్నెస్ జీవితం మనం కలిగి ఉండేటువంటి వారు, హంబుల్ జీవితం అంటే ఆ యొక్క మనము తగ్గించుకున్నటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఎప్పుడైతే మనం ఆ విధంగా ఉంటామో అప్పుడే మన జీవితంలో మనము ఆ యొక్క విక్టరీని లేకపోతే మనము విజయాన్ని విజయం పొందుకునేటువంటి వారంగా ఉంటూ వస్తాం. అందుకే మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అనేక మార్లు జయించు వారికే ఇవన్నీ ఇస్తాను అని చెప్తా వచ్చినాడు దేవుడు కదా. కాబట్టి జయించు వారే వాటిని అన్నింటినీ స్వతంత్రించుకునేటువంటి వారిగా ఉంటూ వస్తారు. జయించు వారే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. కాబట్టి మనం జయ జీవితం కలిగి ఉండాలి కదా. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో కూడా జయించు వారే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి వారిగా ఉంటూ వస్తారని రాయబడతా వచ్చింది కదా. కాబట్టి మనం జయ జీవితం కలిగి ఉండాలంటే చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 7వ వచనం, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
కాబట్టి మనము దేవుని యొక్క రాజ్యాన్ని, ఆ యొక్క పరలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే మనం జయ జీవితం కలిగి ఉండాలి. మనం జయ జీవితం కలిగి ఉండాలంటే మనం మొట్టమొదటిగా మన నేను, we have to be broken. ఆ నేను అనేటువంటి దానికి ఇరిగిపోయినటువంటి వారంగా ఉంటున్నారు. మన జీవితాలు విరగబడాలి కదా. ఎప్పుడైతే అటువంటి జీవితాలు మనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని యందు అతిశయిస్తామో, ఎప్పుడైతే మనం దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి మన జీవితాల్లో నడుచుకుంటూ వస్తామో, అప్పుడే మన జీవితాల్లో జయము అనేటువంటిది కలిగేటువంటిదిగా ఉంటూ వస్తుంది. ఇక్కడ కూడా ఇశ్రాయేలీలు, గిద్యోను వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే కేవలం 300 మంది అయినప్పటికీ కూడా దేవుని చిత్తాన్ని బ్లైండ్ గా వాళ్ళు ఫాలో అవుతా వచ్చినారు. ఏ మాత్రం మాట ఏం చెప్పలే వాళ్ళు. దేవుని యొక్క చిత్తాన్ని ఆ విధంగా దేవుని చిత్తానికి వాళ్ళు లోబడి ఆ దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అందుని బట్టి వాళ్ళ జీవితంలో గొప్ప విజయం కలుగుతా వచ్చింది, అంతమంది విజయం కలుగుతా వచ్చింది. కాబట్టి నువ్వు నేను కూడా, మనం కూడా ఆ విధంగా జీవించాలి అంటే, విజయం జయించేటువంటి జీవితం మనం కలిగి ఉండాలంటే, జయ జీవితం మనం కలిగి ఉండాలంటే we have to be broken. మనము విరగబడేటువంటి స్వభావం మనం కలిగి ఉండాలి, హంబల్నెస్ కలిగి ఉండాలి, విరిగి నలిగినటువంటి హృదయం మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక సార్లు మనం తప్పు చేస్తాం. తప్పు చేసినప్పుడు మనం ఒప్పుకునేటువంటి వారంగా మనం ఉంటూ రాలి కదా. ఈ దావీదు కూడా తప్పు చేసినాడు, దావీదు కూడా తప్పు చేసినాడు. అందుకే మనం కీర్తనలు 51వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అనేక సార్లు ప్రభువా నన్ను క్షమించు అంటాడు. కాబట్టి ఆ విధంగా తను విరిగి నలిగినటువంటి హృదయం కలిగి జీవిస్తా వచ్చినాడు. కాబట్టి ఎంతగానో జయించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అనేక అనేక అనేకుల్ని జయించినాడు, ఎన్నో రాజ్యాలను జయించినాడు కదా. కాబట్టి మనం కూడా అటువంటి జయ జీవితం మనం కలిగి ఉండాలంటే, లేకపోతే గిద్యోను లాగా దావీదు లాగా మనము జయించినటువంటి అనుభవంలో మనం ఉండాలంటే we have to be broken in our life. కాబట్టి ఆ విధంగా ఉండునట్టు దేవుడు మనకు సహాయం చేయగాక.